అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన సొంత పత్రికలో అడ్డగోలు రాతలు రాపిస్తూ, తప్పుడు వ్రాతలు వ్రాస్తూ డ్వాక్రా మహిళల యొక్క సంక్షేమానికి మేమే పెద్దపీట వేశాము, గత ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలు నిర్వీర్యమైపోయాయని చెప్పేసి తప్పుడు రాతలు ఈరోజు సాక్షి పేపర్లో రాస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని చూసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది డ్వాక్రా మహిళలు కూడా నవ్వుకునేటటువంటి పరిస్థితి. డ్వాక్రా మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ డ్వాక్రా మహిళల్ని తన మానసిక పుత్రికలుగా చూస్తున్నటువంటి పరిస్థితి. Telugu Desam Party హయాంలోనే డ్వాక్రా మహిళలకి పెద్దపీట వేయటం కానివ్వండి, డ్వాక్రా మహిళల యొక్క సంక్షేమాన్ని గుర్తించి వాళ్ళు అన్ని రకాలుగా అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది అనడానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు అందరూ కూడా చర్చించుకునేటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 3.5 సంవత్సరాలు అధికారం వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకి మీరు ఏం సంక్షేమం ఇచ్చారు అనే దానికి మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీరు వస్తారా? మీరు చేసినటువంటి సంక్షేమం ఏంటి డ్వాక్రా మహిళలకి? మీరు అధికారంలోకి వచ్చిన ఈ 3.5 సంవత్సరాల కాలంలో మీరు చేసినది ఏమిటంటే మీ యొక్క సభలకి వాళ్ళని మీ పల్లకీలు మోయడానికి డ్వాక్రా మహిళల్ని వాడుకుంటున్నారు తప్ప డ్వాక్రా మహిళల కోసం మీరేమన్నా వాళ్ళ సంక్షేమానికి వాళ్ళ అభివృద్ధికి మీరేమన్నా చేసినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. డ్వాక్రా మహిళల్ని బెదిరించటం, సీఎం సభలు జరిగినా ఏదన్నా వారి వైసీపీ పార్టీ ఏ సభలు జరిగినా డ్వాక్రా మహిళల్ని సభలకు వచ్చేటువంటి వాళ్ళు వినడానికి, మీరు చెప్పేటువంటి తప్పుడు ప్రసంగాలు వినడానికే మాత్రమే ఈరోజు డ్వాక్రా సంఘాలని, డ్వాక్రా మహిళల్ని బెదిరించి మీరు వాళ్ళందరికీ ఏపీఎంలకు ఫోన్ చేయించి ప్రతి ఒక్క గ్రూపు రాకపోతే మీకు సంక్షేమ పథకాలు కట్ చేస్తామని చెప్పి బెదిరించి ఈరోజు రాక్షస పాలన చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మీరా డ్వాక్రా మహిళలకి సంక్షేమాన్ని ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు సాక్షి పత్రికలో తప్పుడు వ్రాతలు రాస్తే నమ్మేటువంటి పరిస్థితిలో ఎవ్వరూ లేరు. డ్వాక్రా మహిళల్ని ప్రపంచ చిత్రపటంలో చూపించినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు డ్వాక్రా మహిళలు ఆ రోజు పెద్ద ఎత్తున అన్ని రంగాలలో ఒక పారిశ్రామికవేత్తలుగా తయారయ్యారు అంటే Telugu Desam Party చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అని చెప్పడానికి ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి.
గత ప్రభుత్వంలో ఇసుక రీచ్లు కానివ్వండి, ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానివ్వండి, సమర్థవంతంగా ఒక డ్వాక్రా మహిళ నిర్వహించగలదు అని చెప్పి ఆ రోజు వారికి అప్పచెప్పినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. ఈరోజు మీరేం చేస్తూ ఉన్నారండి? మీరు చేసినటువంటి 3.5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు 2019 ఎన్నికలకు ముందు ఏమి చెప్పారు? నేను అధికారంలోకి వచ్చిన వెంటనే డ్వాక్రా మహిళల రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానటువంటి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మేము 2014లో అధికారంలోకి వచ్చే నాటికి 13,500 కోట్లు బాకీలు ఉంటే చంద్రబాబు నాయుడు గారు 18,500 కోట్లు మేము రుణమాఫీ చేసి చూపించినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని. మీరా ఈరోజు తప్పుడు మాటలు మాట్లాడేది? చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి రుణమాఫీ చేయకపోవటం వల్లే 25,000 కోట్ల రుణాలున్నాయని తప్పుడు వ్రాతలు వాస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కళ్ళుండి చూడలేనటువంటి గుడ్డి వ్యక్తివి నువ్వు. ఈరోజు అదే అనుకుంటే మరి ఈరోజు ఈ ప్రభుత్వంలో 49,000 కోట్లు రుణాలు ఉన్నాయి అంటే అది నువ్వు చెల్లించకపోవటం వల్ల ఉంటాయా? అంటే బ్యాంకర్స్ వాళ్ళు డ్వాక్రా మహిళలు లోన్స్ పెంచుకొని వాళ్ళు తీర్చుకున్న తర్వాత లోన్స్ పెంచుకోవటం వల్ల వచ్చే కెపాసిటీ తప్ప ఆ మాత్రం అవగాహన కూడా లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడంటే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి విషయం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే మీరు 3.5 సంవత్సరాల కాలంలో చేసిన రుణమాఫీ ఎంత, గత ప్రభుత్వంలో మేము చేసిందంత. ప్రతి మహిళకు కూడా ఆర్థిక స్వావలంబన కలగాలని చెప్పేసి ఎస్సీ, బీసీ, మైనారిటీ ప్రతి ఒక్క మహిళకు కూడా గ్రూపుల్లో ఈరోజు మీరు చేస్తున్నటువంటి రుణమాఫీ ఏదో కొద్ది మంది గ్రూపులకి 10 లక్షలు 5 లక్షలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే మీరు ఇచ్చేటువంటి రుణమాఫీ ఉంటుంది. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క మహిళలకి పసుపు కుంకుమని ప్రతి ఒక్క మహిళకి మేము 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మీరా రుణమాఫీ చేసింది డ్వాక్రా మహిళలకి? మీరు చర్చకు సిద్ధమా? మీరు ఏం రుణమాఫీ చేశారు, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎంత ఇచ్చారు అనేదానికి మీరు వచ్చినా సరే మేమైనా వస్తాం, ఎక్కడికైనా చర్చకు సిద్ధమా అని చెప్పి ఈ సందర్భంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ ఛాలెంజ్ విసురుతా ఉన్నాం. ఈరోజు మహిళల్ని మోసం చేయటం కాదండి, అధికారంలోకి వచ్చేంత వరకు నా అక్క చెల్లెమ్మలు అని చెబుతాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అక్క చెల్లెమ్మల్ని ఏం చేశారు మీరు? ఓటు బ్యాంకుగా వాడుకున్నారు. అంతకు మించి ఈరోజు మీరు మహిళా సంక్షేమానికి చేసింది కానీ డ్వాక్రా మహిళలకు చేసినటువంటి పరిస్థితి ఏమీ లేదు.
ఈరోజు ఎంతోమంది డ్వాక్రా మహిళలు ఎన్నో ఇబ్బందులు పడుతూ మీరు మీటింగ్స్ పెట్టారు అంటే మీటింగ్స్ రాకపోతే వాళ్ళని బెదిరించటం, రాకపోతే మీకు లోన్స్ కట్ చేస్తాననడం, పెన్షన్స్ ఇవ్వనని చెప్పడం, ఆసరా ఇవ్వమని చెప్పడం, చేయూతనివ్వనని చెప్పడం, ఈ రకంగా బెదిరిస్తూ బలవంతంగా ఈరోజు సీఎం సభలకి, మీ యొక్క వైసీపీ సభలకి పల్లకీలు మోసేదానికే ఈరోజు డ్వాక్రా మహిళల్ని వాడుకుంటున్నారు తప్ప వారి సంక్షేమం గురించి మీరు ఒక్కరోజు కూడా ఆలోచించినటువంటి పరిస్థితి ఏమన్నా ఉందా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. మీరా మహిళా పక్షపాతి? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి సంఘటనలు చూసినట్లయితే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ప్రపంచ చిత్రపటంలో గొప్ప స్థితిలో ఉండేది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉందంటే మహిళల యొక్క హత్యలు, హత్యాచారాల్లో ఫస్ట్, అలాగే సిబిఐ కేసుల్లో ఫస్ట్, గంజాయిలో ఫస్ట్, అలాగే మాదక ద్రవ్యాల్లో ఫస్ట్. ఇలా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రూపాన్నే మార్చి ఒక మధ్య ఆంధ్రప్రదేశ్గా, ఒక హత్యాచార ఆంధ్రప్రదేశ్గా తయారు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి, ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు చెప్తా ఉన్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాతే పెద్ద ఎత్తున డ్వాక్రా మహిళలకు రుణాలు ఇచ్చామని. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 5 లక్షల వరకు కూడా సున్నా వడ్డీ రుణాలు ఇస్తే ఈరోజు మీరు దాన్ని 3 లక్షలకే కుదించారు అంటే మీకు మహిళా సంక్షేమం ఉందండి? డ్వాక్రా మహిళల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా? మేమేదో గొప్పగా ఈరోజు చెప్తా ఉన్నారు మీరు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మొండి బకాయిలన్నీ కూడా క్లియర్ చేశాం. ఈరోజు ఏమీ లేదు, 0% ఉందని గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు చూడండి, 2014 మేము అధికారంలోకి వచ్చి 2019 తర్వాత చూసినట్లయితే దాన్ని 1%కే మొండి బకాయిల్ని తగ్గించినటువంటి ఘనత అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీది. ఆ రోజు మహిళలందరూ కూడా, డ్వాక్రా మహిళలందరూ కూడా కరెక్ట్గా రీపే చేసుకొని వాళ్ళని సమర్థవంతంగా నడిపించడం అనేది గత ప్రభుత్వంలో మాత్రమే జరిగింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, డ్వాక్రా మహిళల గురించి కానీ డ్వాక్రా సబ్జెక్టు గురించి కానీ మీకు అవగాహన ఉంటే మాట్లాడండి. ఏదో మీకేదో సాక్షి పేపర్ ఉందని చెప్పేసి నా సొంత పాంప్లెట్లో సర్కారుకి మహిళల యొక్క అభినందనలని చెత్త వ్రాతలు రాస్తున్నటువంటి ఆ భారతీరెడ్డి గారికి కూడా సిగ్గుండాలి. అమ్మ, కొంచెం అన్నా క్రెడిబిలిటీ ఉన్న వార్తలు రాయండి సాక్షి పేపర్లో, మీ సొంత పాంప్లెట్ అయినా. ఎవరమ్మా మీకు సర్కారుకి అభినందనలు తెలిపిన మహిళలు ఎవరు మీకు చెప్పండి. ఒకసారి వచ్చి మీరు తాడేపల్లి ప్యాలెస్లోంచి మీ భర్త గారు మీరు వచ్చి బయటకు వచ్చి చూస్తే తెలుస్తూ ఉన్నది ఎంతమంది మహిళల సంక్షేమాన్ని మీరు కోరుకుంటున్నారు, సర్కారుకి ఎంతమంది మహిళలు అభినందనలు చెప్తా ఉన్నారు. సొంత చెల్లికి తల్లికే రక్షణ లేని వాళ్ళు మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి ఏ రకమైన రక్షణ ఇస్తా ఉంటారు? ఈరోజు మిమ్మల్ని మహిళలు కానీ డ్వాక్రా మహిళలు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి. ఇలాంటి తప్పుడు వ్రాతలు కానీ తప్పుడు మాటలు కానీ మాట్లాడితే నిజంగా నేను ఒక్కటే చిత్తశుద్ధి ఉంటే ఛాలెంజ్ విసురుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ డ్వాక్రా మహిళల సంక్షేమం గురించి చర్చకు మీరు వచ్చినా సరే మేమైనా ఎక్కడికైనా రెడీ. మీరు చేశారా రుణమాఫీ ఏదైతే సక్రంగా ఆ రోజు గత ప్రభుత్వంలో ఎంత రుణమాఫీ జరిగింది, మీరు వచ్చిన 3.5 సంవత్సరాల కాలంలో మీరేం చేశారనే దానికి సాక్షాత్ మీరు వచ్చే మేము ఈరోజు చర్చకు సిద్ధంగా ఉన్నాము. మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే తప్పుడు వ్రాతలు రాయడం కాదు, ఎస్ఎల్బిసి రిపోర్ట్స్ చూడండి, వెబ్సైట్లోకి వెళ్ళండి, కరెక్ట్ అయినటువంటి క్రెడిబిలిటీ ఉన్న వార్తలు రాయండి. ఏది పడితే అది రాసేసి ఈరోజు మేము మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తామంటే ఈరోజు ఎవరు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కానీ ప్రజలు కానీ మిమ్మల్ని చేదరించుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంటుంది. మీరు ఒక్కటే కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కటే ఛాలెంజ్ విసురుతున్నాం. అలాగే ఇంకా చాలా గొప్పగా ఆయన చెప్పాడు, చేయూత పథకం కింద ఎస్సీ బీసీ మైనారిటీ మహిళలందరికీ కూడా ప్రతి నెల 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని. ఎక్కడికి వెళ్ళిందండి? ఎంతమందికి ఇస్తున్నారు మీరు? అది కోటి మంది డ్వాక్రా మహిళలు ఉంటే అందులో ఎస్సీ బీసీ మైనారిటీలు మీరు 25 లక్షలకు కుదించి చేయూత పథకం మీరు ఎంతమందికి ఇస్తున్నారు? మీరిచ్చిన హామీ ప్రకారం ఇవ్వాలి అంటే ఒక్కొక్క మహిళలకి 5 సంవత్సరాల్లో 1,80,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటే దాన్ని కూడా కుదించి ఈరోజు ఒక సంవత్సరానికి 18,700 మాత్రమే ఇచ్చి అది కూడా కొద్ది మందికే పరిమితం చేసినటువంటి పరిస్థితి మీరు ఈరోజు. మీరండి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసింది. మీ యొక్క మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే మీ యొక్క క్యాబినెట్లో ఉన్నటువంటి వాళ్ళ సంక్షేమమే మీకు సరిపోతుంది తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంక్షేమం అనేది మీకు గుర్తుందా జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఒక్కటే మేము అడుగుతా ఉన్నాం, తప్పకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటే ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నాడు నేను బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా. బటన్ సీఎం గారు, బటన్ సీఎం గారికి తప్పకుండా ఓటర్స్, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఈరోజు ఏదైతే మీరు బటన్ సీఎంగా ఉన్నారో అదే బటన్ నొక్కి మిమ్మల్ని ఇంటికి పంపించి ఓట్ అనే రూపంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మిమ్మల్ని ఇంటికి పంపించే వరకు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కృషి చేస్తుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకునేటువంటి పరిస్థితి తప్పకుండా రాబోయే రోజుల్లో దీనికి మేము పెద్ద ఎత్తున డ్వాక్రా సంఘాల తరపున కానీ డ్వాక్రా మహిళలకు జరుగుతున్న అన్యాయాలపై పోరాటానికైనా సిద్ధమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.